Giba Jisu Raja numeng dayatai, ganu gupani minglinga. Ablu marki tungle numeng lasotai, dongle nurung binasa.
Giba Jisu Raja numeng dayatai, ganu gupani minglinga. Ablu marki tungle numeng lasotai, dongle nurung binasa.
Surakum pesarang sana dambate, tarsa gadaling ganu gumbate.
Surakum pesarang sana dambate, tarsa gadaling ganu gumbate. Jisu ne numeng dayatai. Giba Jisu Raja numeng dayatai, ganu gupani minglinga.
Ablu marki tungle numeng lasotai, dongle nurung binasa.
అందరూ చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి గట్టిగా, గట్టిగా చప్పట్లు కొట్టు.
Sirung margi ani
yetai.
దర్శనం. ప్రభు అయిన యేసుక్రీస్తు మహిమాన్వితమైన సువార్త ద్వారా భారతదేశంలోని గ్రామాలు దీవించబడినట్లు చూచుటయే విశ్వవాణి దర్శనం. ఆంధ్రప్రదేశ్లోని 8,000 గ్రామాలు మరియు తెలంగాణలోని 5,000 గ్రామాలకు పరిశుద్ధాత్మ దేవుడు చురుకుగా పనిచేస్తున్న 29 తెగల మధ్యకు 2,600 మంది స్వజాతి సేవకులను ఎంపిక చేసి తర్ఫీదునిచ్చి పంపించుట ద్వారా 2030వ సంవత్సరం నాటికి ఎదుగుచూ ఆరోగ్యకరమైన మరియు పునరుత్పత్తి చేయు సంఘాలను స్థాపించుటయే మన గురి.
I praise the Lord for this evening prayer time.
ఈ యొక్క సాయంకాల ప్రార్థన సమయాన్ని బట్టి దేవునికి నేను ఎంతో వందనాలు చెల్లిస్తూ ఉన్నాను.
We have to see everything with spiritual eyes, not in the physical way.
దయచేసి గమనించాలి ఏంటి అనంటే, అన్ని కూడా మనం భౌతికమైన నేత్రాలతో చూడడం కాదు, కానీ ఆధ్యాత్మిక నేత్రాలు కలిగి ప్రతిదాన్ని మనం విశ్లేషించాలి.
Jesus said, "I am the vine, the Father God is the vine dresser, the gardener. So you are all branches of the vine tree."
ప్రభు అయిన యేసుక్రీస్తు అంటున్నాడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, తండ్రి వ్యవసాయకుడు, మీరు తీగలు.
So three important things we are seeing.
కాబట్టి ఈ మూడు విషయాలు మనం ఇక్కడ ప్రాముఖ్యముగా మనం చూస్తూ ఉన్నాము.
So one vine is there.
So ఇక్కడ మనం చూసినట్లయితే ద్రాక్షవల్లి ఉన్నది.
So if you look into the Israelites' history, life, the vine represents their spiritual life.
కాబట్టి ఇశ్రాయేలును మనం ఆలోచించి వారి జీవితాన్ని మనం సరిపోల్చుకున్నట్లయితే ఈ ద్రాక్షవల్లి వారి యొక్క ఆధ్యాత్మిక జీవితానికి సూచనగా ఉంది.
So Lord says, "Remain in me, then I will remain in you."
ప్రభు అంటూ ఉన్నాడు, నాయందు నిలిచి ఉండండి, మీ అందు నేను నిలిచి ఉందును.
So here we are seeing the vine is there, the branches are there. So some branches, unfruitful branches.
ఇక్కడ మనము ద్రాక్షవల్లిని చూస్తున్నాము, తీగలను మనం చూస్తూ ఉన్నాము. ఈ తీగల్లో మనం గమనించినట్లయితే కొన్ని పనికిరాని తీగలు, అంటే ఫలములు లేనివిగా చూస్తూ ఉన్నాము.
So another branches are there, they are fruitful branches.
ఇంకా కొన్ని తీగలు ఉన్నాయి, వాటిని మనం గమనించినట్లయితే అవి ఫలభరితమైనవిగా కనబడుతూ ఉన్నాయి.
So some branches are attached with vine, some branches are not attached with the vine.
కాబట్టి ద్రాక్షవల్లితో కొన్ని తీగలు అంటుకట్టబడి ఉన్నాయి, ఇంకా కొన్ని తీగలు అంటుకట్టబడి లేవు.
So in the Old Testament, if you see, the God used to Remember this Israelites as a vine of God.
కాబట్టి పాత నిబంధనలో మనం గమనించినట్లయితే ద్రాక్షవల్లి ఇశ్రాయేలును దేవుడు ద్రాక్షవల్లిగా పోల్చి వారు నాకు సంబంధించిన వారు అని అంటూ ఉన్నాడు.
So if you read Psalm 80, verses 8 to 16,
కాబట్టి కీర్తన 80 8వ నుండి 16 వరకు మనం చూసినట్లయితే,
so only 8 I am reading. You transplanted a vine from Egypt, you drove out the nations and planted it.
కీర్తనలు 80వ కీర్తన 8వ చరణాన్ని, నీవు ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షవల్లిని తెచ్చితివి, అన్యజనులను వెళ్ళగొట్టి దానిని నాటితివి.
So here the vine is represented the Israelites.
So ఇక్కడ ద్రాక్షవల్లి ఇశ్రాయేలీలకు సాదృశ్యంగా కనబడుతూ ఉంది.
So the Lord brought these people from Egypt into the promised land.
ఇక్కడ గమనించినట్లయితే వారిని ఐగుప్తులో నుండి ఆయన వాగ్దాన దేశముకు తీసుకొని వచ్చాడు.
So he drove all the other kings, 31 kings he given Canaan to Israelites.
కాబట్టి కానాన్లో ఉన్న 31 రాజ్యములు లేక రాజులను ఆయన తరిమి ఇశ్రాయేలుకు ఈ భూమిని ఆయన ఇచ్చాడు.
So Canaan, milk and honey is flowing, such a fertile, blessed, fruitful place.
కాబట్టి కానాను మనం గమనించినట్లయితే అదెంతో దీవెన ఆశీర్వాదకరమైన స్థలము. ఎందుకనగా అక్కడ పాలు తేనెలు ప్రవహిస్తుంది, ఫలభరితంగా ఉంది.
So Lord put them in that place.
So దేవుడు ఇశ్రాయేలును తీసుకుని అక్కడ వారిని ఉంచినట్టుగా చూస్తూ ఉన్నాం.
So we all know very well how much Lord loves Israelites.
కాబట్టి మనందరికీ తెలుసు ఏ విధంగా ఎంతగా దేవుడు ఇశ్రాయేలును ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు.
So he brought them from Egypt into the Canaan.
ఆయన ఐగుప్తులో నుండి వీరిని తీసుకొని వచ్చాడు.
So while bringing the pillar of fire, pillar of cloud, like that he brought.
కాబట్టి ఆయన వారిని ఐగుప్తులోంచి తీసుకొని వస్తుండగా మేఘస్తంభముగా దీపస్తంభముగా ఆయన వారికి ఉండి వారిని నడిపించాడు.
So from the stone water came for them.
So కాబట్టి గమనించాలి, వారి కొరకై బండ నుండి ఆయన నీటిని తీసుకొని వచ్చాడు.
So from heaven manna came for them to eat.
వారిని పోషించుట కొరకై దేవుడు పరలోకం నుండి మన్నాను కుమ్మరించాడు.
So like this Lord has done to any other people, only for Israelites.
దేవుడు ఇంకా ఏ జనమునకు ఈ విధంగా చేయలేదు, ఇశ్రాయేలుకు మట్టుకు ఆయన చేశాడు.
So, but Lord want them to obey for them.
దేవుడు వారిని హెచ్చరిస్తున్న విధానం ఏంటి అని అంటే, మీరు నాకు విధేయులై ఉండండి.
So you abide in me, I will bless you.
ఆయన అంటున్నాడు, మీరు నాలో నిలిచి ఉండండి, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను.
So this evening we have to examine our life.
So ఈ సాయంత్రము మనము మన యొక్క జీవితాన్ని పరీక్షించుకోవాలి.
So how much Lord blessed us.
మనల్ని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడు.
So when we are in the darkness, Lord sent somebody We heard the gospel, we accepted Jesus, we are following Jesus, but are we abiding in the Lord?
మనము అంధకారంలో ఉన్నప్పుడు, చీకటిలో ఉన్నప్పుడు దేవుడు ఎవరినో మన దగ్గరికి పంపించాడు, సువార్తను అందించాడు, రక్షించబడ్డాము. ఇప్పుడు మనము ఆ ద్రాక్షవల్లిలో మనం అంటుకట్టబడి ఉన్నామా మనం ఆలోచించాలి.
So are we bearing fruit?
మనము దేవుడు కోరినట్టుగా ఫలాలను మనం ఫలిస్తూ ఉన్నామా?
If you read the First John chapter 1 verse 6, if we are saying we have a fellowship with the Lord Jesus Christ, but we are saying I don't have any sin in my life, then we are deceiving ourselves.
ఆయన యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనాన్ని మనం చూస్తే, ఆయనతో కూడా సహవాసం గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన యెడల మనము అబద్ధమాడుచు సత్యమును జరిగించకుందుము.
So that means we are all sinners.
కాబట్టి ఇక్కడ మనం గమనిస్తుంది ఏంటంటే మనము పాపులము.
So we are having fellowship, abiding in the Lord.
కాబట్టి మనము దేవునితో సహవాసం కలిగి ఉన్నాము, మనము ఆయనలో నిలిచి ఉన్నాము.
So then our life, the confession is very important.
So ఇక్కడ ఏమంటున్నాడు అనంటే, ఎప్పుడైతే ఆ విధంగా చెప్తూ ఉన్నామో మనం ఆయనతో సహవాసం అని ఒప్పుకొనడం అనేది ప్రాముఖ్యమైన విషయం అనేది మనం గమనిస్తూ ఉన్నాము.
So many times we are thinking, I have not done any mistake.
చాలా పర్యాయాలు మనల్ని మనం ఎలా మోసపరుచుకుంటున్నాము అని అంటే, నేనేమి తప్పులు చేయలేదులే, పర్వాలేదులే అని అనుకుంటున్నాము.
So we are all connected with the Lord Jesus Christ.
మనం గమనించాలి ఏంటనంటే, ప్రభు అయిన యేసు క్రీస్తుతో మనం ముడివేయబడి ఉన్నాము.
We are abiding in Jesus Christ.
మనము ఆయనలో నిలిచి ఉన్నాము.
But at the same time, every day the confession is needed in our life.
కాబట్టి ప్రతిరోజు ఒప్పుకోలు అనేది మన జీవితంలో ప్రాముఖ్యమైనట్టుగా చూస్తూ ఉన్నాము.
So morning we are going with the beautiful, nice dress.
కాబట్టి ఉదయాన్నే మనం పనులకు వెళ్ళేప్పుడు మంచి శుభ్రమైన దుస్తులను వేసుకుని మనం బయటకు వెళ్తున్నాము.
So evening we are coming back.
మనము ఇంటికి వస్తూ ఉన్నాము సాయంత్రం.
So it became a dirty.
మనం ఆలోచించినట్లయితే మనం వేసుకున్న మంచి చొక్కా ఏమైపోద్దంటే అది మాసిపోద్ది.
So immediately, oh, no, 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 it became dirty. We are not throwing in the dustbin.
కాబట్టి నేను ఉదయం వేసుకున్న ఈ మంచి దుస్తులు ఇవి ఇప్పుడు అంతా మాసిపోయినాయి అని చెప్పేసి మనము వాటిని చెత్తకుండిలో వేయడం లేదు.
So we are putting in a place, then next day we are washing, then ironing, then again it became a fresh. So we are wearing it.
So మనం ఏం చేస్తున్నామనంటే దాన్ని చెత్తకుండిలో వేయకుండా మనం ఒక స్థలంలో ఉంచి ఉదయాన్నే దాన్ని ఉతికి మరలా ఇస్త్రీ చేసుకుని మరుసటి రోజు ఎప్పుడో వేసుకుంటున్నాం.
A person who is abiding in the Lord, he always examine, he confess, because sometime out of angry we are speaking something, we are getting angry, we are speaking hard words.
మన చొక్కా ఎలాగో మాసిపోయింది, మరలా మనం దాన్ని ఉతికి మరలా వేసుకుంటామో, దేవుని బిడ్డలమైన మనం కూడా ప్రతిరోజు సాయంత్రం మనల్ని మనం పరీక్షించుకోవాలా. ప్రతి క్షణంలో మనం చూడవలసింది ఏంటంటే, నేను కోపంలో ఏమన్నా అనరాని మాటలు ఆడానా, లేకుంటే నాకు తెలియకుండా అనేకమైన తప్పులను ఏమైనా నేను చేశానా అనేది మనల్ని స్వపరీక్ష చేసుకోవాల్సిన అవసరత మనకున్నది.
So, we are having fellowship with the Lord means we should have a confessing heart all the time.
కాబట్టి ప్రభుతో మనకు సత్సంబంధం ఉంది, సహవాసం ఉన్నది అని అంటే మన యొక్క జీవితాల్ని ఒకసారి సరిచూసుకుని మనము ఒప్పుకోవాలా.
So the First John 2:6 says, "Whoever claims to live in him must walk as Jesus did."
కాబట్టి యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో మనం చూస్తే, ఆయన యందు నిలిచి ఉన్నవాడని చెప్పుకొనువాడు ఆయన ఎలాగు నడుచుకొనునో అలాగే తాను కూడా నడుచుకొన బద్ధుడై ఉన్నాడు.
So if we are claiming we are living with him, we must walk with the Lord.
కాబట్టి మనము దేవునికి సంబంధించిన వారము, దేవునితో ఉన్న వారము అని అన్నప్పుడు దేవునితో మనం నడవాలి.
So also the Bible says if we are committing ourselves, the Holy Spirit God will be with us. So that will make us to remain, abide in the Lord.
ఆ విధంగా మనం ప్రభు అయిన యేసుక్రీస్తుని అంగీకరించినప్పుడు దేవుని గ్రంథమైన బైబిల్ ఏమని చెప్తూ ఉందంటే, మనకు సంచకరువుగా దేవుడు పరిశుద్ధాత్మను ఆయన మనకిస్తాడు. ఆయన మనల్ని ఒప్పుకోవడానికే ప్రేరేపిస్తాడు.
So if you are abiding in the Lord, one day the Lord is going to come. The second coming is going to happen.
కాబట్టి ఆ విధంగా మనం దేవునిలో నిలిచి ఉండినట్లయితే రెండవ రాకడలో ప్రభు ఆయన రానై ఉన్నాడు.
So we will have a confidence to meet the Lord.
So మనము దేవుణ్ణి కలుసుట కొరకై మనకు దృఢమైన విశ్వాసం ఉంటుంది.
Also, if we are abiding in the Lord, we will have a victory over sin.
మనము ఆ విధంగా యేసు ప్రభులో మనం నిలిచి ఉన్నట్లయితే పాపం పైన మనకు విజయం ఉంటుంది.
So if we are abiding in the Lord, we will obey the commandments.
మనం దేవునిలో నిలిచి ఉన్నట్లయితే విధేయులమవుతాము.
So God is love. So Bible says if we are loving one another, that shows we are abiding in the Lord.
కాబట్టి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాము, దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. మనము ఒకరిని ఒకరు మనం ప్రేమించినట్లయితే మనము ఆయనలో నిలిచిన వారముగా ఉంటాము.
So here first this branch abiding in the vine.
So ఇక్కడ మనం చూసిన ఇదేంటనంటే, ద్రాక్షవల్లిలో తీగె అది ఆయనలో నిలిచి ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాము.
So we have to see, am I abiding in the Lord Jesus Christ?
ఈ సాయంత్రం మనం పరీక్షించుకోవాలి ఏంటి అని అంటే, నేను ద్రాక్షవల్లికి అంటుకట్టబడి ఉన్నానా? యేసు ప్రభువులో నేను నిలిచి ఉన్నానా?
Am I having a confessing heart?
కాబట్టి నేను నా యొక్క పాపం గురించి నేను ఒప్పుకుంటూ ప్రతినిత్యము నన్ను నేను ప్రక్షాళన చేసుకుంటూ ఉన్నానా?
Am I walking with the Lord?
నేను దేవునితో నడుస్తూ ఉన్నానా?
Am I having a victory over sin?
నా వ్యక్తిగత జీవితంలో పాపంపై నాకు విజయం ఉందా?
So whenever I am thinking about the second coming of the Lord Jesus Christ, am I having a confidence I will meet my Lord?
కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ గురించి నేను ఆలోచిస్తూ ఉన్నప్పుడు, ఆ రెండవ రాకడలో ఆయనను ఎదుర్కొంటాను అనే యొక్క స్థిరమైన విశ్వాసం లేక నమ్మకం నాకున్నదా? నిరీక్షణ ఉన్నదా?
Are we loving our brothers and sisters?
అదే సమయంలో మనం మన తోటి వారు, మన యొక్క సహోదరులు సహోదరులను మనం ప్రేమించవలసిన రీతిగా ప్రేమిస్తూ ఉన్నామా?
So if we are loving our brothers, that shows we are abiding in the Lord.
ఆ విధంగా మన పొరుగు వారిని మనం ప్రేమించినట్లయితే మనము ఆయనలో నిలిచి ఉన్నాము అని దృఢపరచబడుతుంది.
So it's, again, if you come, the branch is abiding in the vine, but no fruit.
కాబట్టి ఇక్కడ మరల రెండవదిగా మనం చూసినట్లయితే ఈ యొక్క తీగ ద్రాక్షవల్లిలో నాటబడి ఉంది, కానీ ఫలాలు లేకుండా ఉన్నది.
So why there is no fruit?
ఎందుకు ఫలాలు లేకుండా ఉంది?
So the Bible, we can see unfruitful branches, why it is happening.
కాబట్టి ఎందుకు ఫలాలు లేని తీగలుగా ఉంటున్నారో బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాము.
So here it says they are all born again people.
So ఇక్కడ గమనించినట్లయితే వాళ్ళు రక్షించబడిన వారు, తిరిగి జన్మించారు, మారుమనసు పొందారు.
So they opened their heart for the Lord.
దేవుని కొరకై వారి హృదయాన్ని తెరిచి ఆయనను ఆహ్వానించారు.
So they were made a decision, I will follow the Lord Jesus Christ.
ఆ రక్షించబడిన రోజు వాళ్ళు చేసిన తీర్మానం ఏంటనంటే, నేను ప్రభు అయిన యేసుక్రీస్తును నేను వెంబడిస్తాను.
So they were baptized.
వారు ఆ విధంగా బాప్తిజం తీసుకున్నారు.
So everything they are capable of bearing the fruit.
So అవన్నీ గమనించినట్లయితే వారు ఫలభరితముగా ఉండుట కొరకై తగిన అర్హతలు కలిగిన వారుగా వారు ఉన్నారు.
They are part of the vine, but there is no fruit.
గమనించాలి, వారు ద్రాక్షావల్లిలో ఉన్నారు కానీ ఫలాలు లేకుండా ఉన్నారు.
So what it mean?
So అనగా ఏమిటి?
So if you take the life of Judas,
ఆ విధంగా యూదా యొక్క జీవితాన్ని మనం గమనించినట్లయితే,
so John's Gospel chapter 13, 18 to 30, it's coming.
He was with Jesus.
కాబట్టి యోహాను సువార్త 13వ అధ్యాయం 18వ వచనం మొదలు మనం చూస్తూ ఉన్నాము. ఈ ఇస్కరియోతు యూదా ప్రభువైన యేసుక్రీస్తుతో ఆయన ఉన్నాడు.
So he knows all about Jesus Christ.
ప్రభువైన యేసుక్రీస్తు గురించి ఆయనకు అన్ని బాగా తెలుసు.
So he has seen all the miracles.
ప్రభు చేసిన అద్భుతాలను ఆయన చూశాడు.
So the Lord has given an important position to him as a treasurer.
కాబట్టి తన యొక్క బృందంలో అతనికి కోశాధికారిగా డబ్బు పైన అధికారాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు ఇచ్చాడు.
So the Lord said, one of the disciple among the 12 going to betray me.
కానీ ప్రభు అంటూ ఉన్నాడు, మీలో ఒకడు నన్ను అప్పగించనై ఉన్నాడు.
So this Judas, he betrayed Lord Jesus Christ.
మనం గమనించినట్లయితే ఆ 12గురిలోని ఒకడైన ఈ యూదా ప్రభును అతడు అప్పగిస్తూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాము.
So maybe different reasons are there. One reason is he got some money, he want to show Jesus to the high priest.
కాబట్టి ఆయన అనేకమైన కారణాలు ఉండొచ్చేమో, కానీ బలమైన కారణం ఏంటంటే యేసు ప్రభును అమ్మివేస్తూ ఉన్నాడు. కాబట్టి డబ్బులు వచ్చినాయి, దానితో ఆయన యేసు ఎవరో వారికి చూపెట్టాలనుకుంటున్నాడు.
So now he was with Jesus, he has seen lot of miracles.
ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నాడు, అనేకమైన అద్భుతాలను ఆయన చూశాడు.
So with five loaves and two fish, he fed 5,000 people.
కాబట్టి ఆయన 5 రొట్టెలు 2 చిన్న చేపల ద్వారా 5,000 మందికి భోజనాన్ని పెట్టాడు.
He raised the dead girl, he raised the dead boy, he raised Lazarus from tomb. All these things he has seen.
కాబట్టి ఆ చనిపోయిన అమ్మాయిని, చనిపోయిన అబ్బాయిని, తర్వాత లాజర్ను సమాధిలో నుంచి లేపాడు. ఇవన్నీ కూడా యూదా చూశాడు.
So he might have thought, I can get this money, I can betray Jesus. Afterward, Jesus will escape. I will get money as well as I will get Jesus also.
కాబట్టి ఆయన ఏమనుకున్నాడు అని అంటే, డబ్బు వచ్చినట్లయితే నేను యేసు ప్రభువును అప్పగిస్తాను, ఆ విధంగా నాకు డబ్బు వస్తుంది, ఆ తర్వాత మరలా యేసు ప్రభు కూడా నాకు వస్తాడు అని అనుకున్నాడు.
So because they cannot kill Jesus.
ఎందుకనగా యేసు ప్రభును ఆయన చంపలేడు.
So for money, money, for Jesus, Jesus, but at last he lost everything.
ఆయన ఏమనుకున్నాడంటే ఇక్కడ ఇటు డబ్బుకు డబ్బు వస్తుంది, ఇటు యేసు ప్రభు కూడా నాకు వస్తాడు అని అనుకున్నాడు. కానీ జాగ్రత్త ఏమిటి అని అంటే అతడు డబ్బును పోగొట్టుకున్నాడు, యేసును కూడా పోగొట్టుకున్నాడు.
So he was abiding with Jesus Christ,
యేసులో అతడు నిలిచి ఉన్నట్టుగా కనబడ్డాడు.
but he is not having a fruitful life because his intention is very much different.
ఎందుకు ఆయన ఫలభరితమైన జీవితాన్ని లేదు అని అంటే ఆయన ఉద్దేశము సరి అయినది కాదు.
Matthew chapter 13, 1 to 9, one person went to sow the seed. Some fell on the road, some fell on the rock, some fell on the thorns, some fell on the right land.
కాబట్టి అదే మత్తయి సువార్త 13వ అధ్యాయాన్ని మనం చూసినట్లయితే అక్కడ విత్తువాని కథను మనం చూస్తూ ఉన్నాం. కొన్ని త్రోవ ప్రక్కన పడ్డాయి, కొన్ని ముండ్ల తుప్పల్లో పడ్డాయి, కొన్ని మంచి పొలంలో పడ్డట్టుగా మనం చూస్తున్నాం.
So the seed has to produce the fruits.
ఇక్కడ గమనించాలి ఏంటంటే విత్తనం అనేది అది ఫలాలను తీసుకొచ్చేదిగా ఉండాలి.
So that's not able to produce.
కాబట్టి ఇక్కడ విత్తనము అది ఫలించలేకుండా ఉన్నట్టుగా చూస్తున్నాము.
So the reason is the worries of life, deceitfulness of wealth.
కాబట్టి ఇది ఎందుకు ఈ విత్తనం ఫలించలేకపోయింది అని అంటే ఆ మనోవిచారాలతో అది పడి ఉన్నది.
So many people, they know Jesus Christ, they accepted the Lord, but the worries of life, that's made them unfruitful.
కాబట్టి చాలామంది ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించారు, కానీ ఇహలోక సంబంధమైన చింతన యేసులో వారు కొనసాగించకుండా వారు ఫలాలు లేకుండా అయిపోయారు.
So also the deceitfulness of wealth.
కాబట్టి ధనము కూడా వారిని మోసపుచ్చుతూ ఉన్నది.
Some people will tell, if you give 10,000 rupees, you will get 10 lakhs rupees.
కొంతమంది ఈ మధ్య మోసం చేస్తున్నారు, నువ్వు 10,000 రూపాయలు నువ్వు ఇచ్చినట్లయితే నీకు 10 లక్షల రూపాయలు వస్తాయని.
So monthly you will get 1,000 rupees also.
ఇంకొంతమంది ఏమంటారు అంటే ఆ విధంగా ఆ 10 లక్షలు రావడం మాత్రమే కాకుండా ప్రతి నెల నీకు 1000 రూపాయలు కూడా వస్తుంది అని అంటారు.
So immediately people are giving money.
So వెంటనే 10,000 రూపాయలు డబ్బులు ఇచ్చేస్తున్నారు.
How he can give?
So ఏ విధంగా ఇస్తారు?
So he has to print the note, then only he can give.
కాబట్టి ఆయన నెలకు 1000 ఇస్తాడు, మరలా 10 లక్షల రూపాయలు ఇస్తాడంటే ఆయన అచ్చు వేయాలి అంతే, దానికంటే ఎక్కువ చేయవలసింది ఏమి లేదు.
So because of the deceitfulness of wealth, I want to get more wealth, more money.
కాబట్టి ఏమంటారు, డబ్బు వ్యామోహం, నేను ఆస్తిపరుని కావాలా, నాకు ఇంకెంతో డబ్బు కావాలి అనే ఒక అత్యాశలో పడిపోతూ ఉన్నారు.
So you know many things, how people are cheated.
కాబట్టి నేను ఈ విషయాలు చెప్తూ ఉండగా మీకు ఎన్నో విషయాలు తెలుసు, ఏ విధంగా మనుషులు ఒకరిని ఒకరు డబ్బు విషయంలో మోసం చేస్తూ ఉన్నారని.
So the worries of life and deceitfulness of wealth not allowing us to have the fruitful life.
కాబట్టి ఈ లోక ఐహిక విచారాలు, డబ్బు వ్యామోహం మనము దేవుణ్ణి వెంబడించలేకుండా ఉన్నాయి. ఆయనలో నిలిచి ఉన్నాం.
So we have to examine this evening, how is our life?
కాబట్టి సాయంత్రం మన జీవితం ఏ విధంగా ఉంది అని ఒకసారి మనం పరీక్షించుకోవాలి.
Shall we pray? Our loving heavenly gracious Father, we thank you, we praise you for this wonderful day which you have given to us to gather in this manner in this place, Lord. Thank you for all our dear brothers and sisters. They have come from the different part of this Andhra Pradesh, especially from this Vizianagaram, Srikakulam districts. We are committing everybody into your mighty hand. Lord, let everybody abide in you. Let them have a fruitful life. Through them, let many people come to you, Lord. You bless each one of them abundantly because they are abiding in you. They are living in you. They are having fellowship with you, Lord. You bless them, Lord. Through them, all the people in this area be blessed and they receive your blessing more and more in every day. Take care of them, committing everyone into your hand. In Jesus' name we pray. Amen.
నా పేరు జి సంతోష్ కుమార్. మాది వెస్ట్ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెం. మేము ఒక 10 సంవత్సరాల నుంచి విశ్వవాణి పరిచర్య గురించి తెలుసుకొని దానికి సహకరిస్తూ దాంట్లో పాల్గొనడానికి ప్రయత్నిస్తున్నాము. దేవుని మందిరము, దేవుని సేవకులు లేనటువంటి వివిధ రకాలైనటువంటి ప్రదేశాల్లో వారు సర్వే చేసి వారి రక్షణ కొరకు అక్కడ నూతనంగా సేవను ప్రారంభించి ఆ ప్రాంత ప్రజల యొక్క రక్షణ కోసం వారు చేస్తున్నటువంటి సేవ పరిచర్యను గురించి మేము విన్నాం. అలాగే ఆ ఫీల్డ్లో కూడా మేము చూసి అక్కడ జరుగుతున్నటువంటి వాస్తవమైనటువంటి సేవను గ్రహించి పరిశీలించి ఆ సేవ ఎడల మేము ఎంతో సంతోషం చెంది ఆ సేవలో పాల్గొంటూ ఆ సేవ పరిచర్యలో మేము ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని, ఆశీర్వాదాన్ని పొందుతున్నాం. ఈ సేవా కార్యక్రమం మరింతగా ముందుకు సాగాలని, అనేక గ్రామాలు దేవుని రక్షణలోనికి నడిపించబడాలని కోరుకుంటూ దేవుని నామములో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను.
ప్రియులారా, మీ అందరికీ ఒక ప్రత్యేకమైన ఆహ్వానం. తెలంగాణ తెలుగు విశ్వాసుల సహవాసం ఈ సంవత్సరం మే 2023 19, 20, 21వ తారీఖులో సిలిగురిలో జరుగును. ఇది మీకు ప్రేమపూర్వక ఆహ్వానం. తెలంగాణ అన్ని జిల్లాల నుండి దేవుని బిడ్డలు తరలి వస్తూ ఉన్నారు. ఎందుకు ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోకూడదు? వెంటనే మీ ప్రాంత విశ్వవాణి సేవకులను మీరు దర్శించండి, లేక వారికి ఫోన్ చేయండి. ఈ యొక్క ప్రత్యేక కూడికకు కావలసిన వివరాలన్నీ మీకు అందిస్తారు. మనందరం కలిసి 3 రోజులు ప్రభు సన్నిధిలో ఆయనను ఘనపరుస్తూ మన రాష్ట్రం కొరకు, దేశం కొరకు ప్రార్థన చేస్తాం. వస్తారు కదా? దయచేసి మర్చిపోకండి. వెంటనే ఫోన్ చేయండి. మీ రాకకై ఎదురు చూస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని సర్వసమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.
మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన మా చిరునామా: విశ్వవాణి, పోస్ట్ బాక్స్ 24, ECIL Post, Hyderabad 500062. మా వెబ్సైట్ www.vishwavani.org. మా ఫోన్ నంబర్లు 934 807 4330, 934 817 4330, 934 827 4330. మా bank account Vishwavani, account number 37908265567, branch code 20362, SBI Kushaiguda, Hyderabad. IFS code SBIN0020362.